హాయ్ గాయ్స్, నేను ఈ దివాళీకి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. సో ఇవి మామిడి ఆకులు ఇంటికి తోరణాలు కట్టుకోవడానికి. అండ్ ఇలాగే ఫ్లవర్స్ తీసుకున్నాను కొన్ని. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, ఫార్టీ రూపీస్ తీసుకున్నారు టూ డేస్ బ్యాక్. అండ్ ఇవి వచ్చే దగ్గరికి కుందులు అనమాట. ఫోర్ తీసుకున్నాను, ఒక్కొక్క కుంది ఫైవ్ రూపీస్ చెప్పారు, అలాగా ఫోర్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇవి మీకు తెలుసు కదా, లైటింగ్స్, లైట్స్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇలా కలర్స్ లైట్స్ వస్తాయి అన్నమాట, కలర్స్ కలర్స్ వస్తాయి. అండ్ ఇవి వచ్చే దగ్గరికి కుందులు, ఇవి వాటర్ అనమాట. వాటర్ పోసింగానే మనకి లైట్స్ వెలుగుతుంది, బ్యాటరీ ద్వారా ఆపరేట్ అవుతుంది. ఎలానో చూపిస్తాను చూడండి. ఇవి సిక్స్ పీసెస్ వచ్చినాయి, సిక్స్ పీసెస్ హండ్రెడ్ తీసుకున్నారు. వన్ ట్వంటీ చెప్పారు, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అని హండ్రెడ్కి ఇచ్చారు. ఇలా ఉంది కదా,
That kid turned right up the hill. We should return him.
ఇలా వాటర్ పోసింగానే లైట్ వెలుగుతుంది అనమాట.
There never was a we. In fact, without me, there wouldn't even be a you.
ఇదేంది
Listen very carefully. I'm not going.
చూసారా, రెండు వెలగట్లేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే అది ఇలా ఊపుతుంటే కదులుతున్నాయి, సో అందుకని దాన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ సెల్స్ అన్నీ సెట్ చేద్దాం. మేబీ గమ్ము పోయిందేమో అందుకని రావట్లేదేమో, మళ్ళీ అవన్నీ సరిగ్గా సెట్ చేసి ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఇప్పుడు వెలుగుతుంది కదా, సో ఇంకా మళ్ళీ దాన్ని సెట్ చేసేసి ఉంచేసుకుందాం. ఇదాను ఇంకొక దియా వర్క్ అవ్వట్లేదు కదా, అది కూడా ఇట్లానే సేమ్ చేస్తే సరిపోతుంది. గమ్ము పోయినా కానీ అది కాక మా బుజ్జోడు వచ్చినప్పటి నుంచి ఆడుకుంటూనే ఉన్నాడు, ఇసిరేస్తూ ఉన్నాడు. వాడు ఇసిరేసిన ఇసిరి దెబ్బడికి అది కూడా గమ్ము అతుక్కుపోయి వచ్చేసింది. ఇప్పుడు మేబీ అన్నీ వెలుగుతాయని అనుకుంటున్నాను. చూడండి ఎంత లైటింగ్ వస్తుందో బాగా. ఇప్పుడు అన్నీ వర్క్ అవుతున్నాయి. ఎప్పుడైనా మీకు కూడా అలా ఏమన్నా పని చేయట్లేదు అనుకుంటే మేబీ బ్యాటరీస్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, సరిపోతుంది.
Hey, he burned my old lady thingy. So? So if he poops, where does it go? Humans are disgusting. Okay, you. Check for poop. Why am I the poop?
And next మీకు క్రాకర్స్ చూపిస్తాను, ఏమేం క్రాకర్స్ తీసుకున్నాము. ఇది వచ్చే దగ్గరికి కాకర పువ్వొత్తు, చాలా పెద్దది వస్తుంది అనమాట. మాకు విడిగా దీని మీద త్రీ ఫిఫ్టీ ఉంది, టూ ఫిఫ్టీకి ఇచ్చారు, ఎంఆర్పికి హండ్రెడ్ రూపీస్ తగ్గించారు అంతే.
అండ్ నెక్స్ట్ ఇది మా హస్బెండ్ తీసుకున్నారు, థర్టీ షార్ట్స్ అంటారు కదా ఇవి.
There he is. Where's the baby?
బుజ్జోడికి బుట్టిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, సో అందుకని వాడి కోసం తీసుకున్నాను అనమాట ఇది. అండ్ ఇంకోటి ఇవి కాకర పువ్వొత్తులే. సో ఎక్కువ ఏం తీసుకోలేదు, ఓన్లీ నేను ఒక్కదాన్ని కాల్చుకునేలాగా, ఆయన కాలవని అన్నాడు కాబట్టి నా ఒక్కదానికి సరిపోయే నేను యూస్ చేసుకునే వరకు తీసుకున్నాం కాకర పువ్వొత్తు. అండ్ నెక్స్ట్ చిచ్చుబుడ్డీలు పెద్దవి, ఇంకోటి చిన్నవి, చిన్న చిచ్చుబుడ్డి, భూచక్రాలు. అండ్ ఇవి కూడా భూచక్రాలే, ఇవి మొత్తం తిరిగాక పేలుతాయంట. ఇవి ఒకటి. ఇంకా అవే, ఎక్కువ ఏం తీసుకోలేదు, ఇవి వరకు.
డేయ్! ఇదిగో దాని మీద మంట వచ్చేదాకా అంతే అంతే ఉండు. అటడికి అది అట్రా మంట రావాలా? ఏమంట అది.
జయాంష్, వావ్, సూపర్ కనియా, వావ్.
మమ్మీ మమ్మీ కాదు.